మార్నింగ్ మా ఫ్రెండే చాయ్ పెట్టించింది.
At the roundabout, take the third exit on.
ఇందులో లాస్ట్ జర్నీ వచ్చి 6 అయిపోయిందిలేండి. వీళ్ళైతే క్వార్టర్స్లో ఉంటున్నారనమాట, 104లోని. బాయ్ బాయ్. ఎక్కడికే బేస్లు బాక్స్లు ఉన్నది చెల్లి. బాయ్. ఫుల్ వర్షం. టిఫిన్ కూడా నేను అక్కడ తినేసాను, ఇప్పుడు వాళ్ళకైతే కట్టిస్తాను. ట్రైన్ ఎక్కుతాం ఇప్పుడు కొంచెం యాక్చువల్గా ఏమైందంటే డాడీ ఇప్పుడు అనకాపల్లిలో ఎక్కుతున్నారనమాట. Hi, welcome welcome. Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees cakes and blogs. ఈరోజు అయితే లాస్ట్ వీడియో చూసారు కదా, మొత్తం సామాన్లన్నీ కూడా షిఫ్ట్ అయితే అయిపోయాయి. షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. వీళ్ళైతే నావీ క్వార్టర్స్లో ఉంటున్నారు. వీళ్ళది ఇంకా సర్వీస్ ఉందన్నమాట. మేము రీసెంట్గా రిటైర్ అయిపోయాం కదా, సో వీళ్ళైతే ఒక 3-4 years తర్వాత అయితే రిటైర్ అవుతారు, నాకు అంత ఐడియా లేదు. సో అండ్ నెక్స్ట్ నైట్ వచ్చిన తర్వాత ఇంచక్క భోజనం చేసి అయితే పడుకుని పోయామన్నమాట. మా ఫ్రెండ్ మా కోసం పులిహోర చేసింది. ఇంకా ఆ టైంలో వీడియోస్ అవి గట్రా తీయలేదన్నమాట. అండ్ నెక్స్ట్ మార్నింగ్ ఈరోజు నాకు తెలిసి ఏ డే కూడా గుర్తులేదు నాకు అంతగా. సో ఈరోజు అయితే కొంచెం లేట్గానే లేచాము. తనైతే ముందే లేచి టిఫిన్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసింది అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే ఈరోజే మాకు ట్రైన్ కూడాను. ఈరోజు నైట్ 8:45 అనమాట, గరీబ్ రథ్. సో వరంగల్కి డెస్టినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఒక సిలిండర్ మన పేరు మీద ఉంటుంది కదండి, సో ఇక్కడ నుంచి మనము అక్కడికి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. సో నేను వాడేది HP, ఇక్కడ ఎన్ఏడిలోనే అనమాట ఉంది. సో HP gas cylinder జమ చేయడానికి కూడా వెళ్ళాలి. స్కూటీ అంతా కూడా వెళ్ళిపోయింది. కాకపోతే ఇదిగోండి సునీత వాళ్ళ హస్బెండ్ అశోక్ అన్నీ అయితే మాకు కొంచెం హెల్ప్ చేశారనమాట. నిన్న కూడా వచ్చారు సామాన్లు షిఫ్టింగ్ అప్పుడు కూడాను. ఇంకా ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి కొంచెం మంచాలు దించేటప్పుడు భయం వేసిందని చెప్పి అయితే అన్నీకి పిలిచాను అనమాట. సో వెంటనే వచ్చారండి. ఇంకా నెక్స్ట్ నిన్న మధ్యాహ్నం ఫుడ్ కూడా తినే ప్రిపేర్ చేసి అయితే ఇంటికి పంపించింది. సో అన్నీ వచ్చినప్పుడే మోక్షన్ కూడా బండి మీద పంపించేసాను అనమాట ఇంకా క్వార్టర్స్కి, ఎందుకంటే అక్కడ దుమ్ము ధూళి అంతా ఉంటుందని చెప్పి. అండ్ నెక్స్ట్ ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా త్వరగా వెళ్తే పని అయిపోతుందని చెప్పి అయితే సిలిండర్ జమ చేయడానికి టీ తాగేసి అయితే బయలుదేరామన్నమాట. సునీత వాళ్ళ ఆయన నేను ఇద్దరు కలిసి బండి మీద వెళ్ళిపోయాము. సో అటు నుంచి వచ్చేటప్పుడు కొంచెం ఇల్లు ఒకసారి ఓనర్కి చూపించేసి తాళాలు కూడా అంటే తాళాలు వేసేసి కొన్ని సామాన్లు అయితే ఉంచాను, ఎందుకంటే విజయనగరం పంపించాల్సినవి. చెల్లి ఇంకా డాడీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళి సామాన్లు అయితే తీసుకెళ్ళిపోతానని చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ స్నానం అవన్నీ కూడా చేసుకొని టీ తాగేసి అయితే బయలుదేరాము మేమిద్దరము కూడాను. సో వెళ్ళాము, 2 సార్లు తిరగాల్సి వచ్చిందనమాట. నాకు అంత నేను ఇదంతా చేసుకోవడం ఫస్ట్ టైం కదండి, సిలిండర్ జమ చేయడం, ఇల్లు షిఫ్టింగ్ ఇదంతా కూడాను. కొంచెం హడావిడిలోనే ఏంటంటే రెగ్యులేటర్ తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఎవరి పేరు మీద ఉందో ఆ మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పారనమాట. ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. సో అప్పటికప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇంకొక మాట చెప్పారు. అంటే అతను ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి లెటర్ రాసి సైన్ పెట్టేసి వాట్సాప్లో పంపించేయండి. సో వాళ్ళ ఫొటోస్ ఇంకా వాళ్ళ వైఫ్గా నేను నా సిగ్నేచర్ని యాక్సెప్ట్ చేయమని అయితే చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ రెగ్యులేటర్ కూడా జమ చేసేయాలి. సో ఇక్కడ మనము ఇవంతా కూడాను ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నాం అనమాట ఇప్పుడు జగిత్యాలకి. సో అందరూ వరంగల్ అనుకుంటున్నారు, కాదండి, మేము షిఫ్ట్ అయ్యేదైతే జగిత్యాల అనమాట. సో ఇక్కడ నాకు ఏరియా అంతా కూడాను బాగా నచ్చింది. అంటే వైజాగ్లో మేము ఏ ఏరియాలో ఉండేవాళ్ళము, సో అలాగే అనిపిస్తుంది అనమాట ఇక్కడ కూడాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీధిలో ఉన్న వాళ్ళకి పెద్దగా నాకు పరిచయం లేరు, కాకపోతే ఒక 1-2 సార్లు ఒకళ్ళిద్దరితోటి కొంచెం మాట్లాడుతూ ఉంటానన్నమాట. సో వాళ్ళకైతే బాయ్ చెప్పేసి ఇంకా మా కిందింటి వాళ్ళకి కూడా బాయ్ చెప్పేసి ఓనర్ వాళ్ళకి కూడా ఇల్లు కొంచెం చూపించేసి క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరిపోయామన్నమాట. చెల్లికి కూడా రమ్మని చెప్పాను, ఎందుకంటే ట్రాలీ నిండగా అయిపోయాయి అనమాట సామాన్లు. ఏంటంటే డిష్ వైర్ ఉంటుంది కదా, సో డిష్ వైర్ కూడా వదిలేశారనమాట నిన్న వాళ్ళు. అదంతా తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట చెల్లిని పట్టుకొని. అండ్ నెక్స్ట్ ఈ ఏరియానైతే నేను ఎప్పటికీ మర్చిపోనండి, నా లైఫ్ చేంజ్ చేసింది అనమాట ఈ ఏరియా. 104లో ఉండే 104 అనమాట, 104 క్వార్టర్స్కి ఎదురుగా ఉండే ఏరియా. సో ఆ ఇల్లు కూడాను నా లైఫ్నే చేంజ్ చేసింది. ఇంకా ఫేట్ అనమాట, ఇంకంతే, ఇప్పుడే వెళ్తున్నది ఇంకేం అనుకోకూడదు. అండ్ నెక్స్ట్ మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చామన్నమాట. 1:30 అలా అయ్యింది మేము వచ్చేటప్పటికి. ఇల్లంతా అంటే ఒకసారి చూపించేసి, ఫ్యాన్లు కూడా మా ఫ్రెండ్ వాళ్ళవి అనమాట, మేము ఇప్పటివరకు యూస్ చేసేవి, తను కూడా తీసుకొని వెళ్ళిపోయిందనమాట ఫ్యాన్లు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంటికి వచ్చాం కదా, ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసి ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా అలా కాసేపు చేరబడ్డాము, పడుకున్నాం. కానీ నాకు అస్సలు నిద్ర అయితే రాలేదనమాట, ఎందుకంటే సామాన్లు జగిత్యాలు అయితే రీచ్ అయిపోయాయి. ఇంకా రీచ్ అయ్యే టైంకి మా హస్బెండ్ కూడా లేరు. సో అక్కడ మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఒకళ్ళు పరిచయం అయ్యారనమాట. సో తన ద్వారా నేను సామాన్లు దించడం, ఇల్లు కూడా కొన్ని రెంటెడ్ హౌసెస్ వెతికారనమాట మన సబ్స్క్రైబర్స్. నాకైతే చాలా హెల్ప్ చేశారండి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా. ఇన్స్టా స్టోరీలోనే పోస్ట్ చేశాను, ఇలాగ ఎవరైనా జగిత్యాల్లో ఉన్న వాళ్ళు ఉంటే నాకు కొంచెం మెసేజ్ చేయండి, కొంచెం అర్జెంటుగా నీడ్ ఉంది అని చెప్తేనేమొచ్చి ఒక 10-15 మెంబర్స్ వరకు మెసేజ్ చేసి అయితే నాకు చాలా హెల్ప్ చేశారనమాట. దానికైతే నేను అంటే ఒకళ్ళు తెలియని వాళ్ళు కూడా హెల్ప్ చేయడం అంటే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ నెక్స్ట్ సామాన్లు షిఫ్టింగ్ అంతా కూడా ఒక అబ్బాయి చూసుకున్నాడు అక్కడ జగిత్యాల్లోనే. సో షిఫ్టింగ్ అయితే అయిపోయిందండి, అందుకే ఇంత ప్రశాంతంగా ఉన్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా డ్యూటీ నుంచి రాలేదనమాట, ఈవినింగ్ వస్తారు, 6:30 7 అయిపోద్దంట ఈరోజు రావడానికి. సో అందుకని చెప్పి తనకు చెప్పాను.
ఈరోజు అయితే మేము బయలుదేరిన రోజు 27th చాలా వర్షం పడిందండి, చాలా పెద్ద వర్షం పడింది. చూడండి గాలులు ఎంత ఎక్కువ వేస్తున్నాయో. సో మేము వెళ్ళే టైంకి అయితే చాలా పెద్ద వర్షం అనమాట. మీరు చూస్తుంటారు కదా, చూడండి. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మన ఛానల్లో మంచి మంచి వీడియోసే ఉంటాయి. ఇక నుంచి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ కూడా అప్లోడ్ చేస్తానన్నమాట. సో నా రెసిపీస్ ఎలా ఉంటాయంటే మ్యాక్సిమం నార్త్ ఇండియన్ స్టైల్లోనే ఉంటాయండి. అంటే మన స్టైల్లో చేసుకున్నా సరే టేస్ట్ మాత్రం నార్త్ ఇండియన్ వైబ్ వస్తుంది అనమాట తినేటప్పుడు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కన్నా బాగా ఇంప్రూవ్ అయ్యాను నేను. సో మా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఇంతకు ముందుకి ఇప్పటికీ తిన్నారో నా వంటలు, సో అందరూ కూడాను చాలా బాగున్నాయి, మంచిగా అంటే బాగా డెవలప్ అయ్యింది అని అయితే చెప్తున్నారనమాట. సో ఆ రెసిపీస్ అన్నీ కూడాను మీతో షేర్ చేసుకుంటాను నేను. నేను యూట్యూబ్లో చూసే చేసేదాన్ని, కాకపోతే యూట్యూబ్లో వీడియో చూస్తాను కదా ఒకటి, ఫుల్ రెసిపీ యూట్యూబ్ని ఫాలో అవ్వను అనమాట. నా మనసుకి ఏమనిపిస్తే ఏదో ఒక ఇంగ్రీడియంట్ నేనే యాడ్ చేయడం కానీ స్కిప్ చేయడం కానీ చేస్తాను. ఎక్కువ మసాలాలు వేయను, ఎక్కువ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలానే వాడతాను అనమాట.
Srinidhi bye,
so ఇప్పుడైతే ఇంకా నైట్ భోజనం చేయకుండా బయలుదేరిపోతున్నాం ఇక్కడ, ఎందుకంటే డాడీ కూడా వస్తారనుకున్నాను, కాకపోతే రావట్లేదు.
Sunitha bye,
ఇంకా అర్జెంట్ అర్జెంట్గా బయలుదేరిపోయామన్నమాట 8 o'clockకి.
thank you. మళ్ళీ ఎప్పుడు కలుస్తాము, మళ్ళీ ఇంత దగ్గర అయితే కలలేము. ఏది హగ్గిచ్చు, హగ్గివ్వు మోక్ష, హగ్గివ్వు, నువ్వే ఇవ్వాలి. ఏ అందులో కట్టేసికు. Very nice Satvik, bye అమ్మా, బాయ్. మంచిగా ఉండండి. ఓకే అయితే, ఓకే అయితే సునీత
డబ్బులు తీయండి. ఏడు అప్పగింతలు లేవు ఇక్కడ, ఏడు వస్తున్నాయా?
నేను నా లైఫ్లోని చదువుకున్న తర్వాత, మ్యారేజ్ అయిపోయిన తర్వాత నుంచి చాలా నేర్చుకున్నానండి. నేను 100% ఎంత ఏదైతే నేర్చుకున్నానో అందులో ఒక 60-70% అయితే దీని దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఒక బెస్ట్ ఫ్రెండ్లా కాదు, నా సొంత అక్క, సొంత చెల్లి. మా యోక్షి ఎలా ఉంటుందో తిను కూడా ఇంకా ఎక్కువగానే చెప్తూ ఉంటుంది అనమాట, మంచి విషయాలు కానీ ఏవైనా సరే. సో వీళ్ళైతే మేము నవశక్తి విహార్ దగ్గర నుంచి, అంటే ఒక 6 years back నుంచి మేము కలిసి ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళు తర్వాత మేము ఇక్కడ నేను బిజినెస్ స్టార్ట్ చేసిన ఇల్లు ఉంది కదా, ఇప్పుడు షిఫ్ట్ అయిపోతున్నాం. ఆ ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళు గోవా వెళ్ళిపోయారు. సో అప్పటి నుంచి తినైతే నాకు బాగా క్లోజ్. సో నేను చిన్నప్పటి నుంచే చదువుకునే ఫ్రెండ్స్ నాతో లేరు, కానీ తిని మాత్రం ఇప్పటికీ నాకు తను మేము క్వార్టర్స్లో ఉండేటప్పుడు పరిచయం అయింది. తను అప్పటి నుంచి ఇప్పటి వరకు friendship అయితే చాలా మంచిగా కొనసాగుతుంది అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఎప్పుడు కూడా తన గురించి ఆలోచిస్తే.
ఏమి ఎలాగున్నావు?
కొంచెం లగేజ్ అయితే ఉందని చెప్పి అయితే ర్యాపిడో ఆటో బుక్ చేసేసాను అనమాట.
నీది ఉంది, ఇంకా వెయిట్ చేయి.
మా చెల్లికి నాకు మోక్షకి కలిపి.
ఒక 2 నిమిషాలు ఏడిస్తే వెళ్ళిపోదాం.
అదైతే మెయిన్ గేట్ దగ్గరికి వచ్చింది కాబట్టి ఇంకా ఆటోలో వెళ్ళిపోతున్నాము. టిఫిన్ అయితే రైల్వే స్టేషన్ దగ్గరే తీసుకుందాం అనుకుంటున్నాము.
అది చెప్పండి మళ్ళీ ఏరియాకి మరి రారు కదా ఎలాగో. ఇంకో ఎక్కడికే బేస్లు బాక్సులు.
నాకు బిజినెస్ గురించి ఏదైనా మాట్లాడుతున్నప్పుడే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక మంచి స్టేజ్లో ఉండే దాన్ని వదిలేస్తున్నాను అని. కాకపోతే నేనైతే చాలా ఇష్టంగానే వెళ్తున్నాను, ఏడుస్తున్నాను. ఆ బాధ అయితే మీకు కనిపిస్తుంటుంది. కాకపోతే నేనైతే ఇష్టంగానే వెళ్తున్నాను.
ఫుల్ వర్షం. టిఫిన్ కూడా నేను అక్కడ తినేసాను, ఇప్పుడు వాళ్ళకైతే కట్టిస్తాను. సో మా చెల్లి మోక్ష ఇద్దరు ఎక్కిపోయారు అనమాట. డాడీ ట్విస్ట్ ఎదిరిపోయింది అనమాట. డాడీది ఏమైందంటే అనకాపల్లిలో ఇప్పుడు ట్రైన్ ఎక్కుతున్నారు. వైజాగ్ రావడం అస్సలు కుదరలేదు, ఎందుకంటే చాలా పెద్ద వర్షం వల్ల బస్సెస్ చాలా స్లోగా వచ్చాయంట. సో
నేనైతే మెయిన్ రోడ్ దగ్గరే దిగిపోయానండి ఆటో. నేను టిఫిన్ తెస్తాను, మీ ఇద్దరు వెళ్ళిపోండి లోపలికి అని చెప్పాను అనమాట. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఇంకా నేను లోపలికి వెళ్ళానంటే మళ్ళీ బయటకు వచ్చి వెళ్ళేటప్పటికి ట్రైన్ టైం అయిపోద్ది అనమాట. ట్రైన్ ఆల్రెడీ ఇక్కడే ఉంటుంది గరీబ్రథ్. కాకపోతే వీళ్ళు వెళ్ళి కూర్చుంటే నేను ఒక్కదాన్ని వెళ్ళి తిరుక్కొని వస్తాను కదా, ఇంకా టిఫిన్ తీసుకొని అని చెప్పి అయితే వీళ్ళిద్దరికి వెళ్ళిపోమని చెప్పాను. లగేజ్ పట్టుకొని అయితే వెళ్ళిపోయారు వీళ్ళు. సో మాకైతే G7 వచ్చింది. మేము 4 టికెట్స్ బుక్ చేసుకున్నాము. కాకపోతే 2 టికెట్సే కన్ఫర్మ్ అయ్యాయి. అంటే ఆర్ఏసీ వచ్చిందనమాట 4 మెంబర్స్కి కూడాను. సో ఎలాగోలా అడ్జస్ట్ అయ్యాము. కాకపోతే అస్సలు నిద్ర అయితే పట్టలేదండి, చాలా ఇబ్బంది అయిపోయింది ఆర్ఏసీ. ఎందుకంటే ప్లేస్ సరిపోలేదన్నమాట. మా చెల్లికి నాకు ఒక సీట్లోనైనా సరిపోలేదు, అస్సలు చాలా కంజెస్టెడ్గా అయితే వెళ్ళామన్నమాట. కాకపోతే ఇంకా తత్కాల్ చేద్దామన్న ఆలోచన ఏం లేదు. ఎలాగో ఈ టికెట్స్ ఆర్ఏసీ వచ్చాయి. ముందు మేము టికెట్ బుక్ చేసినప్పుడే ఆర్ఏసీలో ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి ఇంక మరి క్యాన్సిల్ అవ్వవు కదా అని చెప్పి అయితే ఇంకా కంటిన్యూ అయిపోయామన్నమాట ఆ టికెట్స్ మీదే. ఇంకా ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. డాడీ ఏమొచ్చి వైజాగే వచ్చేద్దాం అనుకున్నారు. బస్ కూడా వైజాగే ఎక్కిపోయారండి. కాకపోతే ఇంకా ఇక్కడికి రావడం ఈ టైంకి అయితే అవ్వదు, 8:45కి రావడం అవ్వదని చెప్పి అయితే
డాడీ నువ్వు మధ్యలో లేపుతాను, అప్పుడు నేను పడుకుంటాను.
అనకాపల్లి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయారనమాట. డాడీ ఇప్పుడు వస్తున్నది వచ్చేసి పాడేరు నుంచి వస్తున్నారు. సో అక్కడ నుంచి ఇక్కడికి 3.5 అవర్స్ జర్నీ అంట. కొంచెం లేట్గా బయలుదేరారంట, ఇక్కడ కొంచెం లేట్ అవుద్దని చెప్పి. సో కాకపోతే నెక్స్ట్ 2 స్టేషన్స్ తర్వాత ఎక్కుతున్నారనమాట. సో ఎలాగో అక్కడికి రీచ్ అయిపోయారు. మేము ఇక్కడ ఉండేటప్పుడే డాడీ అయితే అనకాపల్లి రైల్వే స్టేషన్కి వచ్చారు కాబట్టి సరిపోయింది.
వ్యూవర్స్ కింద కామెంట్ చేయండి, మోక్ష బాగుందా నేను బాగున్నాను.
ఇంకా నెక్స్ట్ మోక్ష అయితే ఫుల్ హ్యాపీ అనమాట.
అఫ్ కోర్స్ మా
ఎందుకంటే ఒక కొత్త ఏరియాకి వెళ్తున్నాము, ట్రైన్లో వెళ్తున్నాము, షికారులు వెళ్తున్నాము అని చెప్పి.
వినీతో పోల్చుకోనమాట.
కాకపోతే దానికి తెలీదు ఇంతగా, అంటే తను చిన్నపిల్ల కదండి, తనకు అంతగా ఏం తెలియదు అనమాట.
తప్పదు, ఏడుస్తుంది అనుకున్నాను కానీ కంట్రోల్ చేస్తా.
సో తనకైతే సరదాగానే ఉంటుంది, ఇటు తిరుగుతున్నాం అటు తిరుగుతున్నాం అని చెప్పి. అండ్ నెక్స్ట్ నాకు అంత ఏం అనిపించట్లేదు, సో ఏదో నేను ట్రిప్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అనమాట.
చలో జగిత్యాల. యాక్చువల్గా వరంగల్ వెళ్ళి వరంగల్ నుంచి జగిత్యాల. మా బొడ్డోడు మాత్రం బాగా పడుకున్నాడు. అందరూ మోక్షకు హాయ్ చెప్పండి.
యాక్చువల్గా ఏమైందంటే డాడీ ఇప్పుడు అనకాపల్లిలో ఎక్కుతున్నారనమాట. సో అక్కడ ఎక్కుతారు, మేమైతే ఇక్కడ ఎక్కిపోయాము.
Pink, white, red, yellow, green, purple.
ఒక ఫ్రెండ్ దొరికారు మనకి. Hi చెప్పు. యక్షిత, యక్షిత అయినా Yoshitha,
Yoshita. Yoshita పక్కన యోక్షిత.
యోక్షిత, మోక్ష.
మోక్ష యోక్షి ఇద్దరు కూడాను ఎవరైనా కొత్త వాళ్ళతోటి ఒక 5 నిమిషాల్లో కలిసిపోతారండి. చూసారా, ఒక పాప ఆల్రెడీ ఫ్రెండ్ అయిపోయి తనతో ఆడుకుంటున్నారు కూడాను. అండ్ నెక్స్ట్ మేము అలాగా కాసేపు అలా మాట్లాడుకుంటుంటే అనకాపల్లి కూడా వచ్చింది. డాడీ కూడా వెయిటింగ్ అనమాట, ఎప్పుడు ట్రైన్ వస్తుందా ఎప్పుడు ఎక్కుదామా అని చెప్పి.
Hi, welcome welcome.
oh పోతూ అటు వస్తే ఇవాళ ట్రైన్ ఎక్కడ
మంచి పని చేశారు ఇక్కడికి వచ్చి.
నాకు సన్నగా అది
అటు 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 తొయ్యి. ఆహా, ఇలాగ డాడీ.
అదేదో సినిమాలాగా విక్రమార్కులాగా దారి నాకు గుర్తొచ్చింది.
మోక్ష పక్క సీట్కి వెళ్ళిపోయిందండి. మా ఆయనకి చెప్పండి డాడీ. రెండు సీట్లు కన్ఫర్మ్ అయిపోయి అనుకుంటారు మా ఆయన.
ఏం కొడతా
అది రాలేదే, ట్రైన్ మిస్ అయిపోయింది
సంగతి
అనుకుని కూర్చుందాం అయితే. ఇంకా
అలాగని కాదు, అక్కడికి వెళ్తే ఉంటాయి ఏమన్నా సామాన్ తెచ్చినప్పుడు వేసుకొని స్టఫ్ పని చేస్తారు మనం.
ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్కి నేను మోక్ష మాత్రమే వస్తున్నామని అయితే తెలుసు అనమాట. మా చెల్లి మా డాడీ వీళ్ళిద్దరు వస్తున్నారని అయితే తెలీదు. టికెట్స్ అయితే నేను బుక్ చేశాను సపరేట్గా, తనేం బుక్ చేయలేదు. ట్రైన్ టికెట్స్ పంపించమన్నారు కానీ నేను ఏదో ఒక మాటలు చెప్పేసి ఇంకా నేను చూసుకుంటానులే అని చెప్పి అయితే టికెట్స్ నా దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. ఆన్లైన్ టికెట్సే కదా ఎలాగో. సో మోక్ష ఇంకా నేనే వస్తున్నాము అని మాత్రమే తెలుసు అనమాట. రేపు మార్నింగ్ స్టేషన్ కూడా వస్తానని చెప్పారు, అంటే బస్ స్టాప్కి. మేము ఇప్పుడు వరంగల్లో దిగి వరంగల్ నుంచి జగిత్యాలకు వెళ్ళాలన్నమాట. సో బస్సులో వెళ్ళాలి, 3.5 hours journey ఉంటుంది. సో ఫస్ట్ టైం అనమాట ఇంత లాంగ్ జర్నీ, బస్ జర్నీ కూడా ఫస్ట్ టైం అండి ఇంత లాంగ్. సో మేము ఎప్పుడైనా నిమ్మాడ వెళ్ళాలనుకున్నా సరే విజయనగరం వెళ్ళి విజయనగరం నుంచి నార్మల్గా బండి మీదే వెళ్ళిపోతాం అనమాట మ్యాక్సిమం ఎప్పుడు కూడాను. సో ఇంత లాంగ్ జర్నీ బస్ జర్నీ మాత్రం నేను ఎప్పుడు చేయలేదు, నాకు చాలా కొత్త. ఇంకోటి ఏంటంటే బస్ జర్నీ మాత్రం నాకు పడదండి. సో పాపకు కూడా అస్సలు పడలేదు, వామిటింగ్స్ గట్ అయిపోయాయి. వీడియోలో ఏంటంటే మనము ఇంట్లో దిగిన తర్వాత ఇంటిని ఎలా సర్దుకున్నాము, ఇల్లు ఎలా క్లీన్ చేసుకున్నాము అనేది అంతా చూపిస్తాను. సో అక్కడ ఇల్లునైతే క్లీన్ చేయించేసాను అనమాట, ఒక పని మనిషిని పెట్టేసి. సో క్లీన్ చేయించేసాము. ఇంకెక్కడ మేము వెళ్ళి సామాన్లు సర్దుకోవడమే లేట్ అనమాట. ఇంటికి పెయింటింగ్స్ అవన్నీ కూడా ఓనర్తో మాట్లాడేసి అయితే వేయించేసుకున్నాము.
దుప్పటి కప్పుకుంటే
దిగిపోతాం ఇప్పుడు, అవన్నీ ఎందుకు?
పన్నెండే.
ట్రైన్ అయితే హాఫ్ అన్ అవర్ లేట్ అండి. సో మేమైతే ఇప్పుడు వరంగల్లో దిగాలని చెప్పాం కదండి. సో ఇదైతే డైరెక్ట్గా సికింద్రాబాద్ వెళ్ళిపోద్ది అనమాట నెక్స్ట్ స్టాప్. ఇంకా వైజాగ్లో ఉన్న వాళ్ళకి వైజాగ్కి అంతటికి కూడాను బాయ్ చెప్పేస్తున్నానండి వీడియోతోని. వైజాగ్కి నాకు కొంచెం కనెక్షన్ అయితే ఈ రోజుతో కట్ అయిపోయినట్టే. సో ఇంకా తెలంగాణ రీచ్ అయిపోయాం కదా, ఇంక ఈ రోజు నుంచి మనకి తెలంగాణ నుంచి అయితే వ్లాగ్స్ అయితే వస్తాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.